హాయ్ ఫ్రెండ్స్, ఒకరోజు క్లాస్లో ఈ నెంబర్ ఇచ్చి ట్రై చేయండి అని స్టూడెంట్స్ని అడిగాను. అందులో చాలామంది స్టూడెంట్స్ ట్రై చేస్తున్నారు. బట్ ఒక స్టూడెంటు అసలు ఏమీ చేయకుండా అలాగే కూర్చుండిపోయాడు. తన్ని అడిగాను ట్రై చేయొచ్చు కదా అని. తను చెప్పాడు, సార్ నాది నాన్ మ్యాథ్స్, నాకు మ్యాథ్స్ ఏమీ రాదు, మ్యాథ్స్ అంటే భయం సార్ అని. అలాగే చాలామంది స్టూడెంట్స్ కూడా దీని ఆన్సర్ చేయలేకపోయారు. అయితే ఆ రోజు వాళ్ళకి ఒక క్లాస్ తీసుకున్నాను, అదే ఫోర్ పిల్లర్స్ ఆఫ్ మ్యాథ్స్. ఆ క్లాస్ తీసుకున్న తర్వాత ఆ స్టూడెంటు నా దగ్గరికి వచ్చి, సార్ నేను ఎలాగైనా గవర్నమెంట్ జాబ్ సాధించాలి సార్, బట్ ఇప్పటివరకు ఏంటంటే మిగతా సబ్జెక్ట్స్ని ఏదో రకంగా మేనేజ్ చేయగలుగుతున్నాను, కానీ ఈ మ్యాథ్స్ అంటే భయం ఏర్పడడం వల్ల నాకు చాలా ప్రాబ్లం అవుతుంది సార్. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకు గవర్నమెంట్ జాబ్ వస్తుందో రాదో అని ఈ సబ్జెక్ట్ వల్ల. కానీ ఈరోజు మీ క్లాస్ విన్న తర్వాత నాకు ఆ భయం పోయింది సార్, నా మీద నాకు ఆ నమ్మకం ఏర్పడింది, నేను కూడా మ్యాథ్స్లో ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయగలుగుతాననే ఒక నమ్మకం అయితే ఏర్పడింది సార్. సో ఖచ్చితంగా నేను ఎక్కువ మార్క్స్ దీనిలో కూడా స్కోర్ చేస్తాను సార్, thank you sir అని చెప్పారు. సో ఈరోజు మీకు ఆ రోజు వాళ్ళకి క్లాస్లో ఏదైతే చెప్పానో ఆ క్లాసు ఇప్పుడు మీకు నేను డిస్కస్ చేయబోతున్నాను. మీకు కూడా మీలో చాలామందికి ఈ క్లాస్ విన్న తర్వాత మ్యాథ్స్ అంటే భయం పోతుంది. ఖచ్చితంగా మీరు కూడా మ్యాథ్స్లో ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయగలుగుతారు. My dear friends, ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే మైండ్లోంచి డిలీట్ చేయండి, నాది మ్యాథ్స్ కాదు, నాకు మ్యాథ్స్ అంటే భయం, నాకు ఏమీ రాదు అని. మీరు అలా పదే పదే నాలుగు సార్లు అనుకున్నారనుకోండి, నాకు రాదు నాకు రాదని, చిన్న చిన్న నెంబర్స్ కూడా మిమ్మల్ని భయపెట్టిస్తుంటాయి. మీకు తెలుసా, కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎక్కడ కూడా పెద్దగా మ్యాథ్స్ ఉండదు. మన డే టు డే లైఫ్లో మనకు ఏవైతే చూస్తూ ఉంటామో వాటికి సంబంధించిన నెంబర్స్, క్యాలిక్యులేషన్సే ఉంటాయి. వాటి చూసే మనం మ్యాథ్స్ అని ఒక భయం అనేది ఏర్పాటు చేసుకున్నాం. సో ఫస్ట్ మీరు ఆ మైండ్లోంచి డిలీట్ చేయండి, నాది మ్యాథ్స్ కాదు అని. ఓకేనా? రైట్. అలాగే మీకు రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్లో మ్యాథ్స్లో జస్ట్ ఫిఫ్టీన్ మార్క్స్ మీరు తెచ్చుకున్న ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. అదేంటి సార్ ఫిఫ్టీన్ మార్క్స్ తెచ్చుకుంటే జాబ్ ఎలా వస్తుంది? Out of twenty five marks కదా మ్యాథ్స్లో, రైట్. దీనికి సంబంధించి ప్రీవియస్ వీడియోస్లో మీకు డిస్కస్ చేశాను, సబ్జెక్ట్ వైజ్ ఏ సబ్జెక్ట్లో మనం ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలి, ఓవరాల్గా ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ రావడానికి ఛాన్స్ ఉంది అని. వీలైతే ఆ వీడియో ఒకసారి చూడండి. సో అలాగే ఈ ఫిఫ్టీన్ మార్క్స్ కూడా మనం ఈజీగా ఎలా స్కోర్ చేయొచ్చు, సో ఏ టాపిక్స్ మీద మనం కనుక మనం ఫోకస్ చేయగలిగితే ఈ ఫిఫ్టీన్ మార్క్స్ మనం ఈజీగా చేయగలుగుతామన్నది కూడా మీకు ఈ క్లాస్లో డిస్కస్ చేస్తాను. ఓకేనా? రైట్. సో ఇందులో మనకి ఈ ఫోర్ పిల్లర్స్ ఆఫ్ మ్యాథ్స్, అందులో ఫస్ట్ వన్ మనం డిస్కస్ చేసే ముందు మీరు ఒక్కసారి చిన్నప్పటి రోజులు గుర్తు తెచ్చుకోండి.
మ్యాథ్స్ అంటే మీలో భయం కలగడానికి కారణం ఏంటి? టేబుల్స్ రాకపోవడం వల్ల, అవునా? ఎక్కాలు రాకపోవడం వల్ల. సో అప్పుడు మనకు చిన్నప్పుడు ఎక్కాలు రాకపోవడం వల్ల మీలో చాలామంది దెబ్బలు కూడా పడి ఉంటారు. అఫ్కోర్స్ నాకు కూడా ఎక్కాలు రాక నేను కూడా చాలా సార్లు దెబ్బలు కూడా పడ్డాను, అవునా? రైట్. అలా మనకి ఆ మ్యాథ్స్ అనేది ఒక భయం అనేది ఏర్పడింది. సో ఇక్కడ మీరు ఆ మ్యాథ్స్ అనేది ఆ భయం ఏర్పడడానికి కారణం ఏదైతే ఉందో అది ఇప్పుడు మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ మీరు అది నేర్చుకుంటే మీలో ఒక కాన్ఫిడెన్స్ అనేది డెవలప్ అవుతుంది. ఎందుకంటే మనకి ఈ టేబుల్స్ అనేది అంత ఇంపార్టెన్స్ అన్నమాట. చూడడానికి టేబుల్సే కదా, ఎక్కాలే కదా అనిపిస్తుంది, కానీ ఇదే మొత్తం మ్యాథ్స్ని డామినేట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏ క్యాలిక్యులేషన్ అయినా చేయండి, అంటే for example fifty one divide by seventeen అనుకోండి. ఇది డివిజన్ చేయాలి. ఇది డివిజన్ చేయాలంటే ఏ బ్యాక్గ్రౌండ్ ఉండాలి? ఇంటర్లో మ్యాథ్స్ చేసి ఉండాలా, డిగ్రీలో మ్యాథ్స్ ఉండాలా, ఏం చేసి ఉంటే ఇది చేయగలుగుతాం? సో ఇక్కడ మనకి సెవెంటీన్ ఫిఫ్టీ వన్ ఎన్ని టైమ్స్ పోతుంది? త్రీ టైమ్స్ పోతుంది. సో ఆన్సర్ ఎంత అంటే త్రీ. ఇది ఎలా చెప్పగలిగాం? జస్ట్ సెవెంటీన్ టేబుల్ తెలియడం వల్ల, అవునా? అంటే ఈ సెవెంటీన్ టేబుల్ తెలిస్తే ఈ ఆన్సర్ నీకు ఇమీడియట్లీ వస్తుంది. అంతేగాని నీకు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండా నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండా కాదు ఇక్కడ కావాల్సింది. నీకు ఏ గ్రౌండు అవసరం లేదు, ఉండాల్సింది ఆ టేబుల్స్ గ్రౌండ్ ఉండాలి. Okay, right. For example చూడండి, థర్టీన్ ఇంటూ సెవెన్ అనుకోండి. థర్టీన్ ఇంటూ సెవెన్ ఎంత? Ninety one. ఎలా చేయగలిగాం? థర్టీన్ టేబుల్ తెలిస్తే నువ్వు డైరెక్ట్గా చేయగలిగావు, అవునా? రైట్. ఫర్ ఎగ్జాంపుల్ పర్సంటేజ్ అనుకోండి, six percentage of thirty two అనుకోండి. మనం ఏం చేయాలి? ఫస్ట్ మనకు six by hundred into thirty two అంటే మళ్ళీ దాన్ని రెండింటిని మల్టిప్లై చేయాల్సి ఉంటుంది. ఇలా మనం ఏదైనా సరే, అది డివిజన్ కావచ్చు, మల్టిప్లికేషన్ కావచ్చు, పర్సంటేజ్ కావచ్చు, ఏమి చేయాలన్నా ఖచ్చితంగా నీకు టేబుల్స్ వచ్చి ఉండాలి, అవునా? రైట్. మరి ఈ టేబుల్స్ మనం ఎక్కడి వరకు నేర్చుకోవాలి? సో యాక్చువల్గా అయితే మనకి టేబుల్స్ అప్ టు హండ్రెడ్ వరకు ఐడియా ఉండాలి. బట్ మీరు మాత్రం అప్ టు ట్వంటీ టేబుల్స్ పర్ఫెక్ట్గా నేర్చుకోండి. అదేంటి సార్, చిన్నప్పుడు నేర్చుకోలేకనే కదా ఈ బాధ, మళ్ళీ ఇప్పుడు నేర్చుకోమంటున్నారేంటి టేబుల్స్, ఇప్పుడు నేర్చుకోవడం ఎలా సాధ్యమవుతుంది అని. సో ఇక్కడ నేర్చుకోమంటున్నాను కానీ బైహార్ట్ చేయమని నేను చెప్పట్లేదు. మీకు సింపుల్ ట్రిక్ నేను చెప్తాను. జస్ట్ కొన్ని సెకండ్స్లోనే మీరు ఆ ట్వంటీ టేబుల్స్ నేర్చుకోబోతారు. సో దీనికి సంబంధించి మనకి ఈ టేబుల్స్ సంబంధించిన ఒక సింపుల్ ట్రిక్ మీకు డిస్కస్ చేస్తాను. ఫస్ట్ ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ థర్టీన్ త్రీ జా, థర్టీన్ త్రీ జా అనుకోండి. జస్ట్ మీరు ఏం లేదు, చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఇవన్నీ ఇగ్నోర్ చేయండి. త్రీ ఇంటూ త్రీ ఎంత? నైన్. Okay, right. ఇప్పుడు ఇక్కడ ఉన్న త్రీని యాజ్ it is తీసుకోండి, అంతే. ఆన్సర్ ఎంత అంటే థర్టీ నైన్. Okay, right. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ట్వెల్వ్ ఫోర్ జా, సింపుల్, ఇంకా వన్ని మర్చిపోండి. టూ ఇంటూ ఫోర్ ఎయిట్, ఈ ఫోర్ని యాజ్ it is తీసుకోండి. సో ఆన్సర్ ఎంత అంటే ఫార్టీ ఎయిట్.
Next for example seventeen three జా, జస్ట్ వన్ మర్చిపోండి, seven into three twenty one, twenty one twenty one అంటే వన్ ఇక్కడ రాయండి. ఆ టూని ఇక్కడ ఇక్కడ ఏ డిజిట్ అయితే తీసుకుంటామో దానికి యాడ్ చేయండి. టూ ప్లస్ త్రీ ఎంత అంటే ఫిఫ్టీ వన్ అంతే. ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీన్ ఫోర్ జా, eight into four thirty two, ఈ త్రీని ఫోర్కి యాడ్ చేయండి, సెవెంటీ టూ అంతే. బట్ కొంచెం మీరు మైండ్లో ప్రాక్టీస్ చేయండి. ఓకే, సో ఇలా మీరు నేర్చుకున్న తర్వాత జనరల్గా అయితే up to ten eleven tables మనం ఎలాగైనా చేయగలుగుతాం. బట్ ప్రాబ్లం అంతా ట్వెల్వ్ టేబుల్స్ నుంచే స్టార్ట్ అవుతుంది, అవునా? రైట్. సో అయితే మీరు జస్ట్ మైండ్లో ప్రాక్టీస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్టీన్ సిక్స్ జా అంటే జస్ట్ సింపుల్గా ఇప్పుడు నేను ఏదైతే కాన్సెప్ట్ చెప్పానో అది మైండ్లో చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్. ఓకే, మనం వీలైనంత వరకు పెన్ని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఎప్పుడైతే మీరు ఇలా మైండ్లో చేస్తుంటారో మీ బ్రెయిన్ కూడా చాలా షార్ప్ అవుతుంది, మీ మెమొరీ పవర్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఓకే రైట్. ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు చేస్తే హాఫ్ అన్ అవర్ తర్వాత కూడా అది ఏంటంటే మీరు బయటికి రావాలి, అక్కడ ఆ లెవెల్లో మీ మెమొరీ పవర్ ఇంప్రూవ్ అవుతుంది. ఫోర్టీన్ సిక్స్ జా అని అనుకోండి, just four into six twenty four, ఆ ట్వంటీ ఫోర్లో ఫోర్ అక్కడ పెట్టండి, టూని ఎక్కడ యాడ్ చేయాలి, సిక్స్కి యాడ్ చేయండి, ఆన్సర్ ఎంత అంటే ఎయిటీ ఫోర్. ఇలా ఇమీడియట్లీ చెప్పగలుగుతాం. థర్టీన్ సెవెన్ జా అనుకోండి, త్రీ సెవెన్ జా ట్వంటీ వన్, టూ సెవెన్కి యాడ్ చేయండి, ఆన్సర్ నైంటీ వన్. ఇలా కొంచెం మీరు ప్రాక్టీస్ చేయండి, ఇంకా జీవితంలో టేబుల్స్ ఎప్పుడూ మర్చిపోరు. Okay right. So ఇది ఫస్ట్ మనకి ఫోర్ పిల్లర్స్లో ఫస్ట్ పిల్లర్ టేబుల్స్. మరి నెక్స్ట్ పిల్లర్ ఏంటి? Second pillar. Second pillar ఏంటంటే మనకి పర్సంటేజ్. Very very important. మీరు చాలా సందర్భాల్లో మనకి మ్యాథ్స్లో పర్సంటేజ్ సంబంధించిన మనకి క్యాలిక్యులేషన్స్ చేయాల్సి వస్తుంది. సో పర్సంటేజ్ అంటే ఏంటి? పర్ అంటే ఎవ్రీ, సెంట్ అంటే హండ్రెడ్, అంటే ప్రతి వందకి అని అర్థం. For example six percent of two one three అనుకోండి, అంటే టూ వన్ త్రీలో మనకి సిక్స్ అనేది ఎంత శాతం అని అడుగుతున్నారు. జనరల్గా ఎలా చేస్తాం మనము? సిక్స్ బై హండ్రెడ్ ఆఫ్ అంటే into two one three. So దీన్ని మనం క్యాన్సిల్ చేస్తుంటాం, ఇది కిందికి ఇది పైకి వెళ్తుంటుంది. కొన్నిసార్లు ఆన్సర్ రావచ్చు, కొన్నిసార్లు ఆన్సర్ రాకపోవచ్చు. ఫైనల్గా ఆన్సర్ వస్తుంది కానీ ఏమి రాకపోవచ్చు, జాబ్ మాత్రం రాకపోవచ్చు. ఇది చిన్న నెంబర్స్ కాబట్టి ఏదో రకంగా ట్రై చేస్తాం, బట్ పెద్ద నెంబర్స్ అయితే అంత ఈజీగా చేయలేం. Okay right. So మరి ఎలా చేస్తాం సార్, దీన్ని ఎలా చేస్తామంటే సింపుల్గా మీరు ఏం చేస్తారంటే మల్టిప్లై చేయండి. ఇంకా six into three eighteen, one carry, six into one six plus one ఎంత సెవెన్, సిక్స్ టూ జా ట్వెల్వ్. మల్టిప్లై చేసిన తర్వాత చివరి నుంచి టూ డిజిట్స్ ముందు డెసిమల్ పాయింట్ పెట్టండి, మీకు డైరెక్ట్గా ఆన్సర్ వస్తుంది. ఆన్సర్ ఎంత అంటే twelve point seven eight. So మరి దీనికి ఏ బ్యాక్గ్రౌండ్ కావాలి చెప్పండి? దీనికి మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కావాలా? సో ఏ బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు. ఓకే, జస్ట్ ఆ సిక్స్ టేబుల్ తెలిస్తే చాలు. అందుకే చెప్పాను టేబుల్స్ అనేది హార్ట్ అనుకోండి, heart to the maths. Okay, so మనకి గుండె ఎంత ఇంపార్టెంటో టేబుల్స్ అనేది కూడా అంత ఇంపార్టెంట్ మ్యాథ్స్కి. సో మీరు అదొక్కటి నేర్చుకుంటే మిగతా క్యాలిక్యులేషన్స్ ఆటోమేటిక్గా మీరు చేయగలుగుతుంటారు, మీకు ఆ భయం అనేది పోతుంది ఫస్ట్. సో ఇది చూడండి ఎంత సింపుల్గా చేశామంటే the only ఏంటి ఇక్కడ మల్టిప్లై చేసాము. దేంతో మల్టిప్లై చేసాం? సిక్స్, అంటే సిక్స్ టేబుల్ నీకు రావాలి కదా, క్లియర్? రైట్.
సో మరి ఇది సెకండ్ పిల్లర్, అంటే పర్సంటేజ్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, సో పర్సంటేజ్ ఏంటి ఏంటి అనేది మీరు ఒక ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా ఈ కాన్సెప్ట్ మీద మీరు కమాండ్ వచ్చేస్తే క్యాలిక్యులేషన్స్ అనేవి ఈజీగా చేయగలుగుతారు. Okay right. మరి నెక్స్ట్ పిల్లర్ త్రీ. ఈ పిల్లర్ త్రీకి వెళ్ళే ముందు మనకి RSB ఎడ్యుకేషన్లో మీకు ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించిన కంప్లీట్ కోర్స్ అవైలబుల్గా ఉంది. సో ఇందులో మీకు డాక్టర్ విఎన్ రాజు సార్ అంటే నేనే మీకు రీజనింగ్ అండ్ అర్థమెటిక్ డిస్కస్ చేశాను. అర్థమెటిక్లో కంప్లీట్ స్పీడ్ మ్యాథ్స్ అంటే ఇంతకుముందు చెప్పాం కదా, పర్సంటేజ్ కావచ్చు, టేబుల్స్ కావచ్చు, డివిజన్స్, ఆల్ కేసెస్. సో ఏ కేసులైనా సరే సెకండ్స్లో అంటే మనం చూడంగానే డైరెక్ట్గా ఆన్సర్ ఎలా చేయొచ్చు అనేది మీకు డిస్కస్ చేసాం, దాన్ని స్పీడ్ మ్యాథ్స్ అంటారు. Okay right. ఆ డిస్కస్ చేసిన తర్వాత టాపిక్లోకి వెళ్తే, సో ఆర్ఎస్ అగర్వాల్ బుక్ నుంచి బిట్ టు బిట్ మీకు డిస్కస్ చేశాను. మీకు తెలుసు మనకి చాలా ఎగ్జామ్స్లో మనకి ఆర్ఎస్ అగర్వాల్ బుక్ నుంచే డైరెక్ట్ క్వశ్చన్స్ వస్తాయి, విత్ ఆప్షన్స్ కూడా, కొన్ని ఆప్షన్స్ కూడా యాజ్ it is ఇస్తుంటారు. అలా మీకు బిట్ టు బిట్ మీకు ఎక్కడ ఎవరు చెప్పరు. అంటే ఆర్ఎస్ అగర్వాల్ బుక్ నుంచి బిట్ టు బిట్ అంటే అక్కడ ఉన్న ఎక్స్ప్లెనేషన్ కూడా మళ్ళీ యాజ్ it is అని కాదు, అక్కడ ఎక్కడ కూడా మీకు ఆ ఎక్స్ప్లెనేషన్ ఉండదు, బుక్లో ఉన్న ఎక్స్ప్లెనేషన్ ఉండదు. అడ్వాన్స్ షార్ట్ కట్స్ ఉంటాయి, అంటే కాన్సెప్ట్స్తో పాటు అడ్వాన్స్ షార్ట్ కట్స్ ఉంటాయి. సో మీకు ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్లో మనకు complete questions bit to bit with advance short cuts మీకు ఎక్కడ ఉండవు. సో ఇక్కడ నేను డిస్కస్ చేయడం జరిగింది. అలాగే మిగతా సబ్జెక్ట్స్ కూడా మీరు ఇందులో ఏ ఫ్యాకల్టీ తీసుకున్నా అందరూ కూడా top most faculty, minimum fifteen to twenty years experience గల ఫ్యాకల్టీ ఉంటారు, లక్షలాది మంది విద్యార్థులకి బోధించే అనుభవం గల ఫ్యాకల్టీ ఉంటారు. సో ఒక్కసారి మీరు వీలైతే RSB EDUCATION app మీరు డౌన్లోడ్ చేసుకోండి. అయితే దీనికి సంబంధించిన కోర్స్ ఫీజు తీసుకుంటే మనకి త్రీ థౌసండ్ రూపీస్ ఉన్నది, ప్రజెంట్ ఇప్పుడు త్రిబుల్ నైన్కే మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. Complete course, full course, one subject two subjects కాదు, ఫుల్ కోర్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఆల్ సబ్జెక్ట్స్ ఉంటాయి, జస్ట్ క్లాసే కాదు, కంప్లీట్ టెస్ట్ సిరీస్ కూడా ఉంటాయి. సో ఇందులో మీకు దాదాపుగా టూ హండ్రెడ్ టెస్ట్ల వరకు వస్తాయి. సేమ్ మీకు మెయిన్ ఎగ్జామ్లో వన్ థర్డ్ నెగిటివ్ మార్క్స్ ఉంటాయి కదా, same one third negative marks, same standard subject experts prepare చేసిన టెస్ట్ సిరీస్లు ఉంటాయి. ఓకే, సో ఇందులో మాకు వ్యాలిడిటీ వచ్చేసి మీకు వన్ ఇయర్ ఉంటుంది. సో ఒకసారి మీరు RSB EDUCATION app మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి, అక్కడ కంటెంట్ మీకు కనిపిస్తుంది, టెస్ట్ సిరీస్ కనిపిస్తాయి, డెమో క్లాస్ ఉంటాయి. మీకు ఓకే నచ్చితే అయితే తీసుకోండి. ఓకేనా, రైట్. ఇక మనకి పిల్లర్ నెంబర్ త్రీ చూద్దాం ఏంటో. పిల్లర్ నెంబర్ త్రీ ఏంటంటే మనకి మల్టిప్లికేషన్స్. ఈ మల్టిప్లికేషన్స్ అనేది one of the most important అని చెప్పవచ్చు. ఓకే రైట్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇంతకుముందు మనం డిస్కస్ చేసాం. ఇక్కడ చూడండి మనము ఏం చేసాం, ఇక్కడ మల్టిప్లై చేసాం, తర్వాత ఏం చేసాం, మల్టిప్లై చేసాం. అంటే మీరు ఏమి చేయాలన్నా మళ్ళీ మల్టిప్లై చేయాల్సిందే. అంటే మల్టిప్లికేషన్స్ వస్తే మీరు చాలా క్యాలిక్యులేషన్స్ ఈజీగా చేయగలుగుతారు. సో మీరు మీకు తెలుసా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదన్నా ఒక టాపిక్ మీకు ఐడియా ఉంటే, అంటే ప్రాఫిట్ అండ్ లాస్ కావచ్చు, యావరేజ్ కావచ్చు. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ప్రాఫిట్ అండ్ లాస్ యావరేజ్ అనుకోండి. యావరేజ్ అంటే ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం, సగటు. సగటు ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం, సమ్ By number. Okay, sum of the observations by number of observations అని తీసుకుంటాం. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాం, సమ్ బై నెంబర్ అంటే ఏం చేస్తున్నాం, డివిజన్ చేస్తున్నాం. అంటే లేదంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ ఇచ్చిన దాంట్లో సమ్ ఫైండ్ అవుట్ చేయాలనుకోండి. సమ్ ఇక్కడ వస్తే మనకి ఇదేమవుతుంది, మనకి యావరేజ్ ఇంటూ నెంబర్ అవుతుంది. యావరేజ్ ఇంటూ నెంబర్, మళ్ళీ ఇక్కడ మల్టిప్లై చేయాల్సి వస్తుంది. అవునా, రైట్. అంటే ఇలా చాలా సందర్భాల్లో మీరు ఏ టాపిక్ అయినా తీసుకోండి, ఏ క్వశ్చన్ అయినా తీసుకోండి, సో అందులో మనకి ఖచ్చితంగా మల్టిప్లికేషన్ అనేది one of the most important. Okay, right. మరి ఈ మల్టిప్లికేషన్స్లో మరి చిన్న నెంబర్స్ అయితే చేస్తాం కదా ఇలా, మరి పెద్ద నెంబర్స్ అయితే ఎలా చేయాలి సార్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, twenty four into thirty one అనుకోండి. సో ప్రతి దానికి ఒక ట్రిక్ ఉంటుంది. ఇంతకుముందు చెప్పాం కదా, అడ్వాన్స్ షార్ట్ కట్స్ మీకు డిస్కస్ చేయడం జరిగింది క్లాసెస్లో. సో ప్రతి దానికి ఒక ట్రిక్ ఉంటుంది. ఆ ట్రిక్స్ కనుక మీరు నేర్చుకుని ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా సెకండ్స్లో చేయగలుగుతారు. ఫస్ట్ మీరు ఇందులో లాస్ట్ డిజిట్ ఇందులో లాస్ట్ డిజిట్ తీసుకోండి, four into one four. Okay, first next middle digits multiply చేయండి, ఎండ్ డిజిట్స్ మల్టిప్లై చేయండి, రెండింటిని యాడ్ చేయండి. Four into three twelve plus two into one multiply చేసి రెండు యాడ్ చేయండి. ట్వెల్వ్ ప్లస్ టూ ఎంత, ఫోర్టీన్, వన్ క్యారీ కదా. లాస్ట్లో ఇందులో ఫస్ట్ ఇందులో ఫస్ట్ మల్టిప్లై చేయండి, టూ ఇంటూ త్రీ సిక్స్, ఇక్కడ వన్ ఉండే సెవెన్ అంతే. సో ఆన్సర్ ఎంత అంటే సెవెన్ ఫార్టీ ఫోర్. ఇలా మీరు కొంచెం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అలా ప్రాక్టీస్ చేసి మీరు మల్టిప్లికేషన్ చేయగలిగితే సో ఎక్కడైనా సరే మీరు ఎలాంటి క్వశ్చన్స్ అయినా సరే మీరు సెకండ్స్లో మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఓకేనా, right. Next most important last pillar divisions. Divisions అంటే మనకి డిసైడింగ్ టాపిక్ అని కూడా చెప్పొచ్చు, డామినేటింగ్ టాపిక్ అని చెప్పొచ్చు, డేంజరస్ టాపిక్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మనము డివిజన్స్ చేయాల్సి వచ్చినప్పుడు for example five fifty two divide by twenty four అనుకోండి. జనరల్గా మనం చూస్తే ఏమనిపిస్తుంది, మనందరికీ చేయగలుగుతామని అనిపిస్తుంది, కానీ అంత ఈజీగా రాదు. ఆ చేస్తుంటే తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. Okay, right. ఇంకా కొంచెం పెద్ద నెంబర్ అనుకోండి, అంత ఈజీగా రావు. మనం చిన్నప్పుడు ఎలా చేసాం, సో ట్వంటీ ఫోర్ ఇలా గుర్తుంది కదా, ఫైవ్ ఫిఫ్టీ టూ, సో ఇలా మనం చేసుకుంటూ వెళ్ళిపోయాం. ఓకే, సో ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్ కదా, మరి ఇలా చేస్తే మనకి ఎన్ని మార్క్స్ వస్తాయి, ఫైవ్ మార్క్స్ వస్తాయా, జీరో మార్క్స్ వస్తాయి. ఓకే, ఎందుకంటే అంత ఈజీగా ఆన్సర్స్ రావు. ఇక్కడ ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ కాదు కదా, కొన్ని సెకండ్స్లో మనం సాల్వ్ చేయాల్సి ఉంటుంది. సో మరి ఇలాంటి డివిజన్స్ కూడా సింపుల్గా మీరు చూడంగానే సెకండ్స్లో ఆన్సర్ చేయొచ్చు. ఇక్కడ టూ ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది, టూ ఫైవ్ ఎన్ని టైమ్స్ పోతుంది, టూ టైమ్స్ పోతుంది, టూ టూ జా ఫోర్, ఇంకా ఫైవ్లో వన్ మిగిలింది ఫిఫ్టీన్ అనుకోవాలి. Fifteen minus two into four eight, fifteen minus eight ఎంత, సెవెన్. సెవెన్ వచ్చిన తర్వాత ఈ ఫస్ట్ డిజిట్తో కన్ఫర్మ్ చేసుకోవాలి. టూ ఎన్ని టైమ్స్ పోతుంది, సెవెన్లో త్రీ టైమ్స్, టూ త్రీ జా సిక్స్, ఇంకా లాస్ట్ రిమైండ్ ఎంత ఉంది, వన్, ట్వెల్వ్ ఉంది, కన్ఫర్మ్ చేసుకోవచ్చు. త్రీ ఇంటూ ఫోర్ చేస్తే కూడా ట్వెల్వ్ వచ్చింది. సో మీ answer hundred percent correct. Okay, right. Sir మాకు కన్ఫ్యూజ్గా ఉంది, మీరు ఇప్పుడు చెప్పారు కదా అని. సో దీనికి సంబంధించి మీకు సపరేట్గా వీడియోస్లో డిస్కస్ చేశాను, డివిజన్స్ ఎలా చేయాలి, పర్సెంట్ ఎలా చేయాలి అనేది మీకు ఆల్రెడీ యూట్యూబ్లో డిస్కస్ చేశాను. సో ఒకసారి వీలైతే ఆ వీడియోస్ డీటెయిల్గా చూడండి. ఓకే, రైట్. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే మీరు ఇవి బాగా నేర్చుకోండి అని ఒక కాన్సెప్ట్. ఓకే, రైట్. సో ఈ ఫోర్ పిల్లర్స్ ఏంటవి, tables, పర్సంటేజ్, మల్టిప్లికేషన్స్, డివిజన్స్ ఇవి బాగా ప్రాక్టీస్ చేయండి ఫస్ట్. ఇవి నేర్చుకున్న తర్వాత ఇంకా కొన్ని బేసిక్స్ ఉంటాయి. బేసిక్స్ ఏంటి? మనకి భిన్నాలు, ఫ్రాక్షన్స్, అలాగే మనకి స్క్వేర్స్, వర్గాలు, cubes, okay, and divisibility rules, భాజనీయత సూత్రాలు, ఎల్సిఎం, కసాగు ఎలా చేయాలి, సో ఇలాంటివి మనం నేర్చుకోవాలి. అవి మీరు ఫస్ట్ నేర్చుకున్న తర్వాతనే టాపిక్లోకి వెళ్ళండి. అప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. ఖచ్చితంగా మీరు కూడా మ్యాక్సిమం స్కోర్ చేయగలుగుతారు. యాక్చువల్గా మీకు ఒక విషయం తెలుసా, మ్యాథ్స్ స్టూడెంట్స్ కంటే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఎక్కువ మార్క్స్ స్కోర్ చేస్తారు. ఎందుకంటే మ్యాథ్స్ స్టూడెంట్స్కి అలవాటు అయిపోతుంది, ఎక్స్ అనుకోవడం, వై అనుకోవడం, ఆ స్టెప్స్ తీసుకోవడం అనేది వాళ్ళకి కొంచెం అలవాటు అయిపోతుంది. అదే వాళ్ళు మెయింటైన్ చేస్తుంటారు. అంటే కొత్తగా నేర్చుకోవడానికి కొంచెం అంత ఇంట్రెస్ట్ చూపించరు. బట్ మీకు ఇంకా ఈజీగా ఎలా చేయాలని ఆలోచిస్తుంటారు. ఎందుకంటే ఆ స్టెప్స్ నేను ఎలా అవాయిడ్ చేయాలి, నాకు ఆ స్టెప్స్ రావు, అంత అవసరం లేదు, నేను ఇంకా దాన్ని ఇంకా ఈజీగా ఎలా చేయొచ్చు అనేది ఆలోచిస్తారు. కాబట్టి సో మీరు తక్కువ టైంలో ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తారు కాబట్టి మీకే ఎక్కువ మార్క్స్ వస్తాయి. ఓకేనా, రైట్. మరి ఈ రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్లో ఈ ఫిఫ్టీన్ మార్క్స్ మినిమం మనం ఎలా స్కోర్ చేయాలి? ఫస్ట్ ఫిఫ్టీన్ మార్క్స్ ఈజీగా స్కోర్ చేయాలంటే ఫస్ట్ మీకు రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్లో సింప్లిఫికేషన్స్ అని ఉంటుంది. సింప్లిఫికేషన్స్, ఈ సింప్లిఫికేషన్స్ అంటే మనకి సూక్ష్మీకరణాలు అంటారు. ఈ సూక్ష్మీకరణాలు అనేది మనకి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అని చెప్పొచ్చు. రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్లో మ్యాథ్స్లో మనకి ఈ సింప్లిఫికేషన్స్ నుంచే మనకి ఖచ్చితంగా ఫైవ్ క్వశ్చన్స్ మినిమం ఇస్తున్నారు. ఓకే, మినిమం ఇస్తున్నారు. ఫస్ట్ ఆ ఫైవ్ క్వశ్చన్స్ స్పీడ్ మ్యాథ్స్ అంటే క్యాలిక్యులేషన్స్ అని నేర్చుకున్న తర్వాత ఆ సింప్లిఫికేషన్ మీద ఫోకస్ చేయండి. డైరెక్ట్గా టాపిక్స్లోకి వెళ్ళకండి. సో అప్పుడు మీ ఫైవ్ మార్క్స్ మీ ప్యాకెట్లో ఉన్నట్టే ఇంకా. సో అంటే ఫస్ట్ ఈ బేసిక్స్ అన్ని నేర్చుకున్న తర్వాతనే ఇవి ట్రై చేయండి, అప్పుడు ఈజీగా వస్తాయి. అంటే మీకు బాడ్ మాస్ రూల్ తెలిసి ఉండాలి. బాడ్ మాస్ రూల్స్ అంటే తెలుసు కదా, సింప్లిఫై చేసుకోవడానికి మనకు రూల్ ఉంటుంది కదా, బ్రాకెట్, ఆఫ్, డివిజన్, మల్టిప్లికేషన్, దాన్ని బట్టి మనం సింప్లిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. Okay, right. Next most important ఏంటంటే డేటా ఎనాలసిస్. ఈ డేటా అనాలసిస్ ఏంటంటే మనకి ఖచ్చితంగా మనకి దీనిలోంచి టూ మార్క్స్ ఇస్తున్నారు డేటా అనాలిసిస్ నుంచి. అంటే గ్రాఫ్స్ ఉంటాయి కదా, బార్ గ్రాఫ్స్ అని, సో చార్ట్స్ అని ఉంటాయి కదా, సో వీటి నుంచి ఖచ్చితంగా టూ మార్క్స్ ఇస్తారు. సో ఇవి నేర్చు ఇవి చేసే ముందు మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే పర్సంటేజ్ నేర్చుకోండి. పర్సంటేజ్ అనే టాపిక్ శాతాలు నేర్చుకోండి. తర్వాత రేషియో అండ్ ప్రపోర్షన్ నేర్చుకోండి. నిష్పత్తి అండ్ అనుపాతము, రేషియో అండ్ ప్రపోర్షన్ నేర్చుకోవాలి. తర్వాత నెక్స్ట్ యావరేజ్ నేర్చుకోవాలి. ఓకే, యావరేజ్ నేర్చుకోండి. ఈ రెండు ఈ మూడు నేర్చుకున్న తర్వాతనే డేటా అనాలిసిస్ నేర్చుకోండి. ఈ మూడింటి నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయంటే ఖచ్చితంగా ఈ మూడింటి నుంచి మనకి ఒక త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ షూర్గా వస్తాయి. Okay, three to five questions కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. So three to five questions వస్తాయి. సో నెక్స్ట్ మనకి ఇంకా మనం నేర్చుకోవాల్సినవి దీని తర్వాత నెంబర్ సిస్టమ్ నేర్చుకోండి. ఓకే, సంఖ్యా వ్యవస్థ నేర్చుకోండి.
కేవలం మీరు ఇవి నేర్చుకున్న ఇవి నేర్చుకున్న మనం ఎన్ని మార్క్స్ వస్తాయో చూడండి. ఈ నెంబర్ సిస్టమ్ నుంచి మనకి three to four questions expect చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఇది ఫైవ్ సెవెన్, ఇక్కడ యావరేజ్ ఫోర్ అనుకోండి, లెవెన్, ఇక్కడ మనకి ఫోర్, ఫిఫ్టీన్. జస్ట్ మీరు ఈ టాపిక్స్ నేర్చుకున్నా మీరు ఫిఫ్టీన్ మార్క్స్ స్కోర్ చేయగలుగుతారు. ఫిఫ్టీన్ మార్క్స్ స్కోర్ చేస్తే జాబ్ వస్తుంది. ఓకే, ఎలా అని ఇంతకు చెప్పాను కదా వీడియోలో, సబ్జెక్ట్ వైజ్ ఏ సబ్జెక్ట్ ఎంత మార్క్స్ స్కోర్ చేయాలని చెప్పాను కదా. సో అలా జస్ట్ మీరు ఫస్ట్ మొత్తం సబ్జెక్ట్లో ఏవైతే టాపిక్స్ ఉన్నాయో అవన్నీ నేర్చుకునే ముందు ఫస్ట్ ఇవి నేర్చుకున్న తర్వాత ఈ టాపిక్స్ మీద ఫోకస్ చేయండి. మరి మిగతా వదిలేయాలా సార్? మీరు అంటున్నారు time and work important, simple interest important, నేను వదిలేయమని అనట్లేదు. ఈ ఫిఫ్టీన్ మార్క్స్ ఎలా మనం ఈజీగా స్కోర్ చేస్తామనేది ఫస్ట్ ఆలోచించండి. Then మిగతా వాటి మీద ఫోకస్ చేయండి. మిగతా వాటి మీద ఏం ఫోకస్ చేయాలి? ఇంతకుముందు చెప్పాను కదా, time and work, time and distance, simple interest, compound interest, mensuration. Mensuration కూడా ఇంపార్టెంట్ టాపిక్. ఓకే, సో ఆ ఫైవ్ సిక్స్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో నెక్స్ట్ టాపిక్స్ వీటి తర్వాత అవి ఫోకస్ చేయండి. ఆ తర్వాత రిమైనింగ్ టాపిక్స్ సిలబస్లో మీకు ఆల్రెడీ నేను సిలబస్ కూడా క్లియర్గా డిస్కస్ చేశాను, టాపిక్ వైజ్ క్లియర్గా ఇచ్చాను, తెలుగులో ఇంగ్లీష్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఆ సిలబస్ని ముందు పెట్టుకొని సో ఇవి నోట్ చేసుకొని వన్ బై వన్ వాటి మీద ఫోకస్ చేయండి. ఫస్ట్ ఇవి కంప్లీట్ చేసుకుంటే మీరు సేఫ్ జోన్లో ఉంటారు. ఓకేనా? So my dear friends, so ఇది మనకి ఈరోజు ఫోర్ పిల్లర్స్ ఆఫ్ మ్యాథ్స్ అనే సంబంధించిన కాన్సెప్ట్. సో ఇప్పుడు నేను చెప్పిన తర్వాత, ఈ క్లాస్ అయిన తర్వాత సిన్సియర్గా సీరియస్గా నేను ఏవైతే చెప్పానో అది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు మ్యాథ్స్లో ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయగలుగుతారు, హామీ నేను ఇస్తున్నాను. But sincerity is very important, dedication is very important. Government jobs అంటే ఏదో ఓవర్ నైట్ వచ్చేవి కాదు. అందరూ అనుకుంటారు, అందరూ కలగంటారు, కానీ ఆ కల కొద్ది మంది మాత్రమే నిజం చేసుకుంటారు. ఆ కద్ ఆ కొద్ది మందిలో నువ్వు కూడా ఉండాలంటే ఖచ్చితంగా ఒక సిస్టమేటిక్గా డెడికేటెడ్గా ప్రిపేర్ అవ్వు. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు కోరుకున్న జాబు నీ సొంతమవుతుంది. Okay, all the best.